మరో ఆధ్యాత్మిక ఉత్సవానికి మన భారతదేశం సిద్ధమవుతోంది. mahakumbamela పూర్తయిన తర్వాత prayagrajలో మాఘమేళాకు సిద్ధమవుతోంది. మరి ఈ maghamela ప్రత్యేకత ఏంటి, ఎలా వెళ్ళాలి, ఎప్పుడు జరగబోతుంది, ఈ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. mahakumbamela 144 ఏళ్లకోసారి వచ్చే మహా ఉత్సవం prayagrajలో ఎంతో ఆర్భాటంగా జరిగింది. అదే prayagrajలో 45 రోజుల పాటు maghamela జరగబోతోంది. 2026 maghamela అనేది prayagrajలోని triveni sangamamలో జరిగే పవిత్ర తీర్థయాత్ర. ఇక్కడ పవిత్ర నదులు గంగా, యమున మరియు సరస్వతి కలుస్తాయి. అందుకే triveni sanghamam అని పిలుస్తారు. ఇది జనవరి నుండి ఫిబ్రవరి 26 వరకు జరుగుతుంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో సంగమంలో పవిత్ర స్నానం చేయటం వల్ల ఆధ్యాత్మిక విముక్తి లభిస్తుందని చెబుతారు. 2025 కుంభమేళా తర్వాత వచ్చే maghamela దాని దైవిక శక్తిని ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి దీనికి అదనపు ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే మహాకుంభమేళాకు వెళ్ళలేని వారు ఈ మాఘమేళాకు వస్తే అంతే ప్రాశస్త్యం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. ఒక మాఘస్నాన ఆధ్యాత్మిక యోగ్యత వేల సాధారణ తీర్థయాత్రల కంటే గొప్పదిగా చెబుతారు. ఇక maghamela తేదీల విషయానికి వస్తే జనవరి 3 నుంచి ఫిబ్రవరి 15 వరకు, అంటే శివరాత్రి రోజుతో ఈ maghamela ముగుస్తుంది. దాదాపు 45 రోజుల పాటు సాగే ఈ మాఘమేళాలో ప్రధాన స్నాన తేదీలు ఉన్నాయి. జనవరి 3న పౌర్ణిమ, జనవరి 18న మౌని అమావాస్య, జనవరి 23 బసంత పంచమి, ఫిబ్రవరి 1 మాఘి పూర్ణిమ. ఈ రోజుల్లో సంగమంలో పవిత్ర స్నానానికి ఎంతో ముఖ్యమైనది, ఆధ్యాత్మికమైనది అని చెప్తారు. అసలు కుంభమేళాకు మాఘమేళాకు తేడా ఏంటంటే, కుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి prayagraj, Haridwar, Nashik మరియు ఉజ్జయినిలలో జరుగుతుంది. అయితే maghamela ప్రతి సంవత్సరం prayagrajలో మాత్రమే జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో prayagrajలో maghamela జరుగుతుందన్నమాట. prayagrajకి ఎలా చేరుకోవాలి అంటే, prayagrajకు విమానం, రైలు, రోడ్డు ఇలా అన్ని రవాణా మార్గాల ద్వారా ఎంతో కనెక్టివిటీ ఉంది. విమానం ద్వారా వచ్చే వాళ్లకు 12 కిలోమీటర్ల దూరంలో prayagraj airport ఉంటుంది. ఇది సులభమైన రవాణా సాధనం, కానీ ధర ఎక్కువగా ఉంటుంది. ఇక రైలు ద్వారా వచ్చేవాళ్ళు దయాగ్రాఫ్ జంక్షన్ చాలా కీలకమైంది కాబట్టి దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి ఇక్కడికి రైల్వే కనెక్టివిటీ ఉంది. బై రోడ్డు ద్వారా వచ్చేవాళ్ళైతే లక్నో, కాన్పూర్, ఢిల్లీ, వారణాసి తదితర ప్రాంతాల నుంచి బస్సులు లేదా ప్రైవేటు వాహనాల సౌకర్యం ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు.
జనవరి, ఫిబ్రవరి పూర్తి స్థాయి చలికాలం కావటం వల్ల ఇక్కడ ఉదయం సమయంలో కూడా విపరీతమైన చలి ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వెళ్ళేవారు వెచ్చని బట్టలు తీసుకెళ్లడంతో పాటు గుర్తింపు కార్డులను కూడా ఖచ్చితంగా తీసుకెళ్తే బెటర్. పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని ఇక్కడ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. దీంతో భద్రతా చర్యల్ని కూడా భారీగానే చేపట్టారు. వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అవకాశం అంటే maghamela పుణ్యస్నానాన్ని ఆచరించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దే.